అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ మేలు చేసే విధంగా ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టింది గత సంవత్సరంన్నర పరిధిలో. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క రైతుకి ఇంటి వద్దనే వాళ్ళందరికీ కూడా తెలిసే విధంగా ఏమేం సంక్షేమ పథకాలు, ఏమేం అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం రైతుల కోసం, రైతుల బాగు కోసం చేస్తుందనేది తెలిసే విధంగా ఈ వారం రోజులు, ఈ రోజు నుంచి ఈ శనివారం వరకు 29వ తారీఖు వరకు సచివాలయం సిబ్బంది, ముఖ్యంగా అగ్రికల్చర్ అసిస్టెంటు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ, ఇంజనీరింగ్ assistant, ఇట్లాగా అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్. ఎందుకంటే చాలా చోట్ల రైతులకి కరెంటు వల్ల సమస్యలు వాటికి కూడా ఉంటాయి కాబట్టి ఈ నలుగురు కలిపి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అక్కడున్న రైతులతో మమేకమై ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేసే విధంగా, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ సంవత్సరానికి 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా చేరుస్తుంది 3 విడతల్లో. అదేవిధంగా ఇప్పుడు ఖరీఫ్కి కానీ రబీకి కానీ సరిపడా యూరియా మినిమం ఎకరాకి 3 బస్తాల లెక్కన ఇస్తుంది. అదేవిధంగా ఎక్కడన్నా మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర కంటే కూడా మనకి వరి ధాన్యం కనుక తక్కువ రేటు పలికే మాట అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క ధాన్యం గింజ అయ్యేంత వరకు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అనేది కూడా ప్రతి ఒక్క రైతులకి ముందుగానే తెలియజేస్తున్నాం. అదేవిధంగా మంచి దిగుబడి రావాలంటే నీటి భద్రత కూడా చాలా చాలా అవసరం. మన జిల్లాలో అదృష్టవశాత్తు గత సంవత్సరం ఈ సంవత్సరం అనుకున్న దానికంటే వర్షపాతం ఎక్కువ నమోదైంది. ప్రతి ఒక్క నీటి చుక్కను మనము సేవ్ చేసుకునే భాగంలోనే చెరువులన్నీ కూడా, ముఖ్యంగా జిల్లాలో 2600 చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నింటినీ కూడా మనం ముందుగానే స్ట్రెంథన్ చేసుకొని కలుజులన్నీ కూడా ఓపెన్ చేసుకొని ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా నిండే విధంగా చర్యలు తీసుకున్నాం. తద్వారా బోర్లలో కూడా నీళ్లు ఎక్కువ మనకు వచ్చే పరిస్థితి, ఆయకట్టు దారులందరికీ కూడా 2 పంటలు వేసుకునే పరిస్థితి కూడా మనం ఈసారి కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకి ముఖ్యంగా నా సహజ వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్ అనేది మనం చూస్తున్నాం. అది చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, భూసారం కూడా పెరుగుతుంది, మనకి ఖర్చులు కూడా తగ్గుతాయి, రాబడి పెరుగుతుంది. కాబట్టి రైతులందరినీ కూడా వీలైనంత వరకు సహజ వ్యవసాయం అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయమని కూడా ప్రభుత్వం నుంచి మనకి రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా రైతులందరికీ ఇప్పుడు మనకి లేబర్ సమస్య ఒకటి ఎక్కువ అవుతుంది కాబట్టి మెషినరీ ఎక్కువ పెట్టుకొని చేసే విధంగా, తద్వారా సిహెచ్సిలుగా ఫామ్ అయ్యి వాళ్ళకి ఖర్చులు తగ్గుతాయి. అదేవిధంగా రాబడులు పెరుగుతాయి. ముఖ్యంగా డ్రోన్ సాయంతో ఇప్పుడు చూస్తే డ్రోన్తో ఒక ఎకరాకి 6 నిమిషాల్లో మనము స్ప్రేయింగ్ చేయొచ్చు. మామూలుగా అయితే ఒక మనిషితో పెట్టి చేయించాలంటే సుమారుగా ఎకరాకి 2-3 గంటల పైనే పడుతుంది. రోజుకు డ్రోన్తో 30 ఎకరాల వరకు పిచికారీ చేయొచ్చు. మామూలుగా మనిషితో అయితే 4-5 ఎకరాలకు మించి ఎక్కువ చేయలేని పరిస్థితి. ఇట్లాగా మరి అదేవిధంగా మామిడి రైతులకు కూడా డ్రిప్పు స్ప్రింక్లర్ ఇరిగేషను, వేరుశనగ రైతులు కూడా డ్రిప్పు స్ప్రింక్లర్ ఇరిగేషను, అదేవిధంగా మనకి అన్ని రకమైనటువంటి పరికరాలు, యంత్ర పరికరాలను కూడా ప్రభుత్వము అందించే పరిస్థితి. ఇట్లా చూసుకున్నట్టయితే మనకి మన జిల్లాలో మామిడి రైతులకు కూడా మొన్న ప్రభుత్వం టన్నుకు 4 రూపాయల లెక్కన ప్రభుత్వం నుంచి సహాయము, అదేవిధంగా ప్రాసెసింగ్ వాళ్ళ దగ్గర నుంచి 6 నుంచి 8 రూపాయల వరకు కూడా సహాయము ఖచ్చితంగా ధర వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం. ఇట్లా ఎక్కడికక్కడ మద్దతు ధరలు కానీ, యంత్ర పరికరాలు కానీ, అదేవిధంగా మరోవైపు సంక్షేమంలో సంవత్సరానికి 20,000 లెక్కన కానీ యూరియా అందించడం కానీ, ఇట్లా అన్ని విధాలుగా రైతులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అక్కడక్కడ రైతులకి స్థానికంగా కొన్ని సమస్యలు కూడా గుర్తించడం జరిగింది. ఇక్కడ కూడా రైతులు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అతి త్వరలోనే వాటన్నిటిని కూడా పరిష్కారం చూపించే విధంగా కూడా, ముఖ్యంగా దీని లక్ష్యం ఏమంటే ఈ రైతన్నా మీకోసం ప్రతి ఒక్క రైతుకి ఎటువంటి పథకాలు, సంక్షేమం, అభివృద్ధి పథకాలు రైతులకి ప్రభుత్వం అందిస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ముఖ్యంగా 5 పాయింట్ల మీద యంత్ర పరికరాలు ఇవ్వడం కానీ, సబ్సిడీలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మనకి మొత్తం కూడా టెక్నాలజీ ఏదైతే వాడుతున్నాం, ఇప్పుడు ఈ పంట బుక్ చేస్తున్నాము. అదేవిధంగా ఫార్మర్ రిజిస్ట్రీ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. ప్రతి ఒక్క రైతు ఏమేమి పంటలు చేస్తున్నారు అన్నీ కూడా చూస్తున్నాము. ఇట్లా ఒక 5 పాయింట్లతోటి ప్రతి ఒక్కరికి మనము ప్రతి రైతుకి నేరుగా క్షేత్రస్థాయిలోని సిబ్బంది వాళ్ళ ఇంటికి వద్దనే అన్ని చెప్తున్నారు. అదేవిధంగా చాలాసార్లు చూస్తున్నాము, రైతులని కొంతమందిని కొన్ని గ్రూప్స్ అనవసరంగా ఆందోళన పరిచి ఏదో జరిగిపోతుంది. ఇప్పుడు మనం యూరియా కూడా చూసాము. యూరియా ఇప్పటికే జిల్లాలో 20,000 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంటే 12,500 మెట్రిక్ టన్నులు అందరికీ అందజేయడం జరిగింది. ఇక్కడ కూడా అడిగిన ప్రతి ఒక్కరికి కూడా యూరియా వచ్చిందని వాళ్ళ రైతులు చెప్తున్నారు. మినిమం 3 బస్తాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అయినప్పుడు కూడా కొంతమంది రైతులకి అందట్లేదు, ఇది లేదు, అది లేదని సోషల్ మీడియాలో కానీ మళ్ళీ అక్కడక్కడ రైతుల్ని ఆందోళన చెందే విధంగా కొంతమంది చేస్తున్నారు. వాటన్నిటినీ రైతులందరినీ కూడా నమ్మకుండా ప్రభుత్వం రైతులందరికీ కూడా ఎల్లప్పుడూ వాళ్ళ సహార్థం కోసమే ఉందని కూడా తెలియజేయడానికి మరో ముఖ్య అవకాశంగా నేను తీసుకుంటున్నాను. Thank you.